రాజస్థాన్లోని వైష్ణవ టెంపుల్ నుండి సుదర్శన ధ్వజాన్ని తీసుకొచ్చారు నాథ్జీ ధ్వజాజీ ఆరోహణ ఉత్సవ సమితి సభ్యులు. దీంతో జలవిహార్లో ధ్వజాజీ ఆనంద ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. రేపు గోసేవ కార్యక్రమాలు నిర్వహించనుంది శ్రీనాథ్జీ ధ్వజాజీ ఆరోహణ ఉత్సవ సమితి. ఈ నెల ఇరవై ఎనిమిదిన అరవై నాలుగు రకాలతో కూడిన ప్రసాదాన్ని భగవంతునికి సమర్పించనుంది. ఆ ప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేయనున్నారు.
నెక్లెస్ రోడ్లోని జలవిహార్లో ధ్వజాజీ ఆనంద ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. శ్రీనాథ్జీ ధ్వజాజీ ఆరోహణ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరగనున్న ఉత్సవాలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. ఈ వేడుకకు దేశం నలుమూలల నుంచి వైష్ణవ భక్తులు భారీగా తరలివచ్చి భగవంతుడిని దర్శించుకోనున్నారు. రాజస్థాన్లోని వైష్ణవ టెంపుల్ నుండి సుదర్శన ధ్వజాన్ని తీసుకొచ్చారు నాథ్జీ ధ్వజాజీ ఆరోహణ ఉత్సవ సమితి సభ్యులు. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం కృష్ణుడికి ప్రత్యేక పూజలు చేసి శోభాయాత్ర ప్రారంభించారు తిల్కాయత్ గోస్వామి విశాల్ భవశ్రీ. కృష్ణ భగవాను పూజ తర్వాత వైష్ణవ భక్తులు సాంప్రదాయ వస్త్రాలతో దర్శనం చేసుకున్నారు. చిన్నారులు పాటలు, సూత్రాలను ఆలపించారు. ఆ తర్వాత భజన కీర్తనలు చేశారు. భగవంతుని హారతి కార్యక్రమంలో భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొని హారతి అందుకున్నారు. సర్వ మతాలకు భగవంతుడు ఒక్కడేనన్నారు కమిటీ సభ్యులు అమిత్ షా. ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా కృష్ణుడిని వివిధ పేర్లతో భక్తులు కొలుస్తారన్నారని తెలిపారు అమిత్ షా.
మన టెంపుల్ ఉంది నాథ్ద్వారా రాజస్థాన్ ఉదయ్పూర్లో. అక్కడి నుంచి ఇట్లా ఉంది ధ్వజం వస్తాయి, సుదర్శన్ ధ్వజం ఇది. ఇది సుదర్శన్ ధ్వజం ఇక్కడ వస్తే ఏం ఏం దీని అభిప్రాయం అంటే, ఇప్పుడు చాలామంది టెంపుల్ అక్కడ పోదు. సో స్వయం ఇక్కడ ఠాకూర్జీ అంటే లార్డ్ కృష్ణ ఇక్కడే జనంకి వచ్చి దర్శనం ఇస్తున్నామని ఈ ఒక మహత్వం ఉంది. ఇది ఇది మన వల్లభాచార్య సంప్రదాయంతో పుష్టి మార్గి ఉంది. మన Guruji five hundred years before Mahaprabhuji అని ఉంది. అక్కడ చంపారణ్లో వాళ్ళు ప్రకటమైంది. అట్లా చూసుకుంటే వాళ్ళు వెల్లాడ్ బ్రాహ్మణ్.
ధ్వజాజీ ఆనంద ఉత్సవాలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు భక్తులు. ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని భగవంతుని ఆశీర్వాదం పొందాలన్నారు.
ఇది సాక్షాత్ దేవుడు, సాక్షాత్ శ్రీనాథ్జీ, సాక్షాత్ గిరిరాజ్జీ, సాక్షాత్ కృష్ణ రామ వచ్చింది.
అందరు ఎవరు ఆమెకి ఇష్టం ఉంటే ప్లీజ్ కమ్ have దర్శనం అండ్ have లాభం, have free prasadam. They can do seva, they can dance in kirtan, they can enjoy Lord Krishna. Hare Krishna, Jai Shri Ram.
ध्वजा जी है ये, जो साक्षात श्रीनाथ जी का रूप माना जाता है उनको, और ये बड़ी ही प्राचीन ध्वजा है जो श्रीनाथ जी से आज हैदराबाद आई है और पूरे हैदराबाद में पहली बार इसका आरोहण हुआ है, जहाँ से ध्वजा झांपी जी से निकलकर पोल पर लगाई गई है।
రేపు గోసేవ కార్యక్రమాలు. ఎల్లుండి సౌత్ ఇండియాలో మొదటిసారిగా అరవై నాలుగు రకాలతో కూడిన ప్రసాదాన్ని భగవంతునికి సమర్పించనుంది శ్రీనాథ్జీ ధ్వజాజీ ఆరోహణ ఉత్సవ సమితి. ఆ ప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేయనున్నారు ఉత్సవ సమితి సభ్యులు.